రుణమాఫీ సందర్భంగా పలువురు రైతులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియోకాన్ఫరెన్స్ ద్వారా ముచ్చటించారు. రైతుల అభిప్రాయాలను అడిగి తెలుసుకున్నారు. పలువురు అన్నదాతలు కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
ఖమ్మం వెంకటాయపాలెం రైతు వేదిక నుంచి కుతుంబాక సీతారాం,
ఆగస్టు పదిహేను కంటే ముందరనే మాకు చేయడం వల్ల నాపై ఉన్న అప్పు బాధ తగ్గి మళ్ళా వ్యవసాయం చేసుకోవడానికి పెట్టుబడులకి నాకు తగిన అవకాశం కల్పించారు. అదేవిధంగా ఆగస్టు పదిహేనుకి అన్నారు, కానీ అంతకంటే ముందరనే జూలై మధ్య మధ్యలోనే మాకు ఈ రుణమాఫీని చేయడం వల్ల మాకు ఎంతో ఆనందదాయకంగా పండగ వాతావరణం నెలకొంది. సార్ చెప్పండి సార్.
సీతారాం బాగున్నారా?
బాగున్నా సార్.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
నాలుగు ఎకరాలన్నర ఉంది సార్.
నాలుగు ఎకరాల. ఎంత ఉంది లోను?
లోన్ డెబ్బై ఎనిమిది వేలు ఉంది సార్ వడ్డీతోని రుణమాఫీ జరిగింది ఇప్పుడు.
డెబ్బై ఐదు వేలు ఉందా? ఎట్లా అనిపిస్తుంది మొత్తం డెబ్బై ఐదు వేలు ఒకేసారి రుణమాఫీ జరిగితే?
అవును సార్, చాలా సంతోషదాయకంగా ఉంది. గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఇటువంటి రుణమాఫీని ఒకేసారి చేయలేదు. మాటలతో ఎలబుచ్చారు తప్ప ఒకేసారి చేసి చూపించిన మీలాంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్కి, మీలాంటి వాళ్ళకి ఈ మా యువ రైతులు ఎప్పుడూ రుణపడి ఉంటాము. అదేవిధంగా వ్యవసాయం చేయాలనే సంకల్పాన్ని మాకు కల్పించారు మీలాంటి వాళ్ళు. ఎప్పుడూ మీరు చల్లగా ఉండాలి.
రామాపురం నాగర్ కర్నూలు,
మీ అందరికి ధన్యవాదాలు. మాకు కాంగ్రెస్ వచ్చిన ఫలంలో మాకు వచ్చిన వచ్చిన ఆదాయాలు తీసేసిండ్రు, మాకు ఆదాయం వస్తుంది. మాకు ఎకరన్నర పొలం ఉంది, యాభై వేలు ఉన్నది, మాపు చేసి.
అవునా? భూమి మీ సొంత భూమి అమ్మా లేకపోతే ఇందిరమ్మ అసైన్మెంట్ ఇచ్చిన భూమా?
సొంత భూమే సార్.
సొంత భూమేనా? తాతల తండ్రుల నుంచి వచ్చిన భూమేనా?
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
అవునా?
ఈ దయవల్ల ఇప్పుడైతే మంచిగానే ఉంది సార్, మాకు మంచిగా అనిపించింది, మంచిగా నడుస్తుంది.
అందరికీ చెప్పు. అవునా? ఊర్లో అందరికీ చెప్పాలి మరి రామాపురంలో.
చెప్తాం సార్.
మంచి తల్లి, మంచిదమ్మా.
కర్రోళ్ల శివయ్య సంగారెడ్డి,
మా డాకూరు, నా పేరు కర్నూలు శివయ్య సార్.
శివ
అందరికి నమస్కారం. ఇరవై ఐదు వేలు లోన్ తీసుకున్నాం సార్. మరి కట్టలేక కట్టలేక మీరు కట్టున్నందుకు చాలా సంతోషం. మీ అందరి మంత్రి బృందానికి, మీ కూర్చున్న పెద్దలకు అందరికి నమస్కారం సార్. సంతోషం నాకు, ఎందుకంటే నేను కట్టలేకున్నా మీరు అప్పు కడుతున్నందుకు.
నారాయణపేట కుర్వా లక్ష్మి, ఆర్వి ధన్వాడ, నారాయణపేట్ ధన్వాడ
నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
నా పేరు కుర్వలక్ష్మి, ధన్వాడ.
అమ్మా ఉన్నదా పర్ణికమ్మ ఉందా పక్కన?
ఉంది ఉంది అందుకని
పర్ణికమ్మ ఉంది, మా ఎమ్మెల్యే ఉంది సార్.
ఉన్నదా? సరే సరే.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క సార్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు.
నమస్కారం.
నాకు నాలుగు ఎకరాలు ఉంది సార్. మూడు ఎకరాలు పత్తి పెట్టినాం, ఒక ఎకరానేమో వరేసినాం సార్.
లోన్ ఎంత తెచ్చినావు? లోను లోన్ ఎంత తెచ్చినావు?
ఫస్ట్ డెబ్బై వేలు తెచ్చినాం సార్.
ఇప్పుడు ఎంత మాఫీ అవుతుంది?
మొత్తం మాఫీ అయింది సార్.
మొత్తం మాఫీ అయిందా? డెబ్బై వేలు మొత్తం మాఫీ అయిందా?
అయింది సార్.
మీరు అందరు పర్ణికమ్మని గెలిపించినందుకు ఇప్పుడు మనం ఈ రుణమాఫీ చేసుకుంటున్నాము.
అవును సార్, నారాయణపేట.
ఇవాళ ఒకటే రోజు
Thank you sir.
Seshadri గారు ఒక్క నిమిషం.
Thank.
ఇవాళ ఒకటే రోజు ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు వేస్తున్నాం ఖాతాల.
ఈరోజు మాకు అందరికీ పండుగ వాతావరణం నెలకొంది సార్. ధన్వాడ మొత్తం ఎద్దుల బ్యాండ్ ర్యాలీ కూడా చేసినాము పర్ణిక అందరం కలిసి.
చేసిండ్రా?
ఈరోజు పండగ చేసుకున్నా, బాగా చేసుకున్నాం సార్ పండగ. చాలా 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 కృతజ్ఞతలు సార్, రెండు లక్షలు ఒకేసారి మాఫీ చేసినందుకు.